Hi guys, ఈరోజు మేము జొన్న కంకుల్ని ట్రాక్టర్లో వేసుకొని పోవడం జరిగింది మిషన్కి వేపియడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ జొన్న కంకుల్ని మిషన్కి ఇంటి దగ్గర వేస్తే అన్ని సుంకు సుంకు అవుతుంది కాబట్టి మేమైతే ట్రాక్టర్లో వేసుకొని పోవడం జరిగింది పొలానికి. ఇంకా అక్కడ నుంచి మనకు జొన్న కంకి మిషన్ అయితే రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిషన్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు దాన్ని కట్ చేసుకుంటా ఉన్నారు. పొజిషన్కి రావాలి కదా, ఏ ట్రాక్టర్ పొజిషన్ ఆ ట్రాక్టర్ వస్తుంది. ఇప్పుడు ఆ ట్రాక్టర్లో నుంచి జొన్న కంకిని ఆ మిషన్లో వేయడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు ట్రాక్టర్లని ఇద్దరు సెపరేట్ చేసుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ అయితే పొజిషన్ గాలి వాటం బట్టి మనం ట్రాక్టర్ని సెట్ చేసుకోవడం జరుగుతుంది. అలా నేను కూడా వీడియో ముందు కనపడాలి కాబట్టి రావడం జరిగింది. కాకపోతే మన వీడియోగ్రాఫర్కి వీడియో తీయడానికి సరిగా రాలేదు ఫ్రెండ్స్. దానికి ఇంక నేను ఇదేం అయ్యేటట్లు లేదని ఇప్పించుకున్నాను. ఇప్పుడు మన మిషన్ ఆపరేటర్ దాన్ని క్లీన్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా కాసేపట్లో చాలు చేస్తాడు మిషన్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మిషన్ క్లీన్ చేసుకుంటాడు. ఈ విధంగా స్టార్ట్ చేసి ఇప్పుడు దానికి మొత్తం నీట్గా చేసుకొని డీజిల్ చెక్ చేసుకుంటా ఉన్నాడు, ఎంత ఉందో ఏం లేదో అనేసి. ఇప్పుడు దాన్ని డీజిల్ చెక్ చేసుకొని మిషన్ అయితే డీజిల్ వేసుకొని ఆన్ చేయడం జరుగుతుంది. డీజిల్తో నడుస్తుంది మిషన్. డీజిల్ పోస్తూ ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని డీజిల్ పోసి దాన్ని ఫిట్ చేసుకుంటున్నాడు. చూడండి గాయస్, ఈ విధంగా డీజిల్ ఫిల్ చేసుకొని దానికి అక్కడ కనిపిస్తుంది కదా గొట్టము, ఆ గొట్టంలో మనం కంకులు అనేది వేసుకుంటాము. చూడండి గాయస్, ఇంకా డీజిల్ వేసినాడు, మన డీజిల్ వేస్తూ ఉన్నాడు. డీజిల్ విత్ ఆయిల్ రెండు వేస్తాడు. ఫస్ట్ డీజిల్ వేసినాడు, తర్వాత ఆయిల్ దాంట్లోకి వేయడం జరిగింది. ఇవి మిషన్లు కాబట్టి ఖచ్చితంగా కంపల్సరీగా ఆయిల్ అనేది ఉండాలి. ఎందుకంటే ఇంజిన్ బాగా స్మూత్గా నడవాలంటే ఖచ్చితంగా ఆయిల్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక మిషన్ ఆపరేటరు మిషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. మిషన్ అయితే చాలు అయింది. పొగలు పొగలు జరుగుతుంది. ఇక్కడ జొన్న కంకులు చూస్తున్నారు ఫ్రెండ్స్. జొన్న కంకులు అనేది నీటి కానీ వెనక్కి వచ్చేసి జొన్న కంకులు ఈ విధంగా జొన్న కంకులు